హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దాపురంలో వెలిసి ఉన్న శ్రీ మరిడమ్మ తల్లి దేవాలయం గురించి మనం తెలుసుకుందాం. మరిడమ్మ తల్లి దేవాలయం తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో ప్రసిద్ధి చెందిన గ్రామదేవత యొక్క ఆలయం. ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో దేవాదాయ శాఖ వారి ఆధీనంలోకి వెళ్ళింది. ఇక స్థల పురాణానికి వస్తే, పూర్వకాలంలో కలరా, మశూచి లాంటి వ్యాధులు ప్రబలి ఊరిలో అనేక మంది మృత్యుబారిన పడుతుండేవారు. పెద్దాపురం పరిసర ప్రాంతాల నుండి కలరా, మశూచి మహమ్మారిని పారద్రోలిన మారమ్మ అమ్మవారు పాత పెద్దాపురంలో గ్రామదేవతగా ఎన్నో ఏళ్ల క్రిందటే వెలిశారు. ఆనాటి నుండి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ తల్లికి పూజాది కార్యక్రమాలు నిర్వహించేవారు. పదిహేడవ శతాబ్దంలో పెద్దాపురంలో మానోజీ చెరువుకు అతి సమీపంలో గ్రామదేవతగా శ్రీ మరిడమ్మ అమ్మవారు వెలిశారు. ప్రస్తుతం మరిడమ్మ తల్లి దేవాలయం ఉన్న ప్రదేశం అంతా చిట్టడవిగా ఉండేది. ఒకసారి ఆ అడవిలో పశువుల కాపర్లకి పదహారేళ్ల యువతి కనిపించి, నేను చింతపల్లి వారి ఆడపడుచుని, నేను ఈ ప్రదేశంలో ఉన్నాను అని మా వాళ్ళకు చెప్పండి అని చెప్పి మాయమయ్యింది. ఈ వింతను చూసిన పశువుల కాపర్లు వెనువెంటనే చింతపల్లి వారికి జరిగిందంతా చెప్పారు. అంతకు మునుపే మరిడమ్మ అమ్మవారు చింతపల్లి వారి కలలో కనిపించి తనకి మానోజీ చెరువు సమీపంలో ఆలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆ చింతపల్లి కుటుంబ సభ్యులు అంతా ఈ మానోజీ చెరువు చుట్టుపక్కల ప్రాంతంలో వెతకగా వారికి పసుపు పూసిన ఒక కర్రగద్దె అమ్మవారి ప్రతిరూపము దర్శనమిచ్చింది. ఈ గద్దెను ఇక్కడే ప్రతిష్ఠించి తాటాకు పాక వేసి ఆనాటి నుండి నిత్య ధూప దీప నైవేద్యములు చెల్లించి ఆరాధించడం ప్రారంభించారు. ఈ మరిడమ్మ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరము జ్యేష్ఠమాసంలోని అమావాస్య నుండి ప్రారంభమై ఆషాఢమాసంలోని అమావాస్య వరకు ముప్పై ఏడు రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుంది. రాష్ట్రం నలుమూలల నుండి మరిడమ్మ అమ్మవారి దర్శనం కోసం ఎంతో మంది భక్తులు వస్తుంటారు. ఒక్క ఆదివారం రోజునే దాదాపు నలభై నుండి యాభై వేల వరకు భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కుబడులు సమర్పించుకుంటారని ఆలయ కమిటీ సమాచారం. ఉయ్యాల తాడి. బహుళైక జ్యేష్ఠ అమావాస్యకు పదిహేను రోజుల ముందు అమ్మవారికి ఉయ్యాల తాడిని వేస్తారు. జాతర రోజు నుండి జాతర ముగిసే వరకు అమ్మవారు, ఆమె ఆడపడుచులు, అక్కా చెల్లెళ్ళు ఈ ఉయ్యాల తాడి వద్దే ఆడి పాడి భక్తుల ఆలనా పాలనలు చూస్తారని భక్తుల విశ్వాసం. ఈ ఉయ్యాల తాడిని రైతులు వారి వారి పొలాల గట్ల మీద ఏపుగా ఎదిగిన తాడిని సమర్పించడానికి ఎగబడతారు. అలా సమర్పించడానికి రైతులు ఆలయ కమిటీ వారికి ఆరు నెలల ముందుగానే చెప్పుకోవలసి ఉంటుంది. ఉయ్యాల తాడిని కేవలం భుజాల మీద మాత్రమే దాదాపు వంద మందికి పైగా హరిజన సోదరులు ఊరేగింపుగా ముందు డప్పులు మోగుతుంటే, ఆ తదుపరి గరగలు నడుస్తూ ఉంటే దారి పొడవునా గ్రామ ప్రజలు ఆడపడుచులు తాడిలకు స్నానం చేయించి పసుపు కుంకుమలు రాసి పాత పెద్దాపురం కోట మీదుగా గుడి వద్దకు సాగనంపుతారు. వారిని కాదని వేరొకరు తేలేరు. ఆ దారి కాదని వేరొక దారిని పోరాదు. అది వారి భుజాల మీదుగా ఆ దారి మీదుగానే గుడి వద్దకు రావాలి అని అనాదిగా వస్తున్న ఆచారం.
పెద్దాపురం పట్టణంలో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల్లో దాదాపు అన్ని వార్డుల ప్రజలు మరిడమ్మ అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారు. అయితే మొట్టమొదటి జాతర మాత్రం పాత పెద్దాపురం కోట ముందు గ్రామస్తులు మాత్రమే నిర్వహిస్తారు. బహుళైక జ్యేష్ఠ అమావాస్య సాయంత్రం మొట్టమొదటి జాతర గరగలు గుడి వద్ద జాతర గరగల కంటే ముందు ఎత్తి అమ్మవారి సమక్షంలో గరగ నృత్యం ఒక ఆటపులి నృత్యం. పులి ఆటకి రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన పులి ఆటకారులున్నారిక్కడ. ఒక ఆట ఆడి పాత పెద్దాపురం కోట ముందుకు పయనమవుతారు. మరిడమ్మ ఆ స్థానం నుండి తీసుకువెళ్ళిన గరగలను పాత పెద్దాపురం మరిడమ్మ ఆలయానికి అనువంశిక ఆలయ ధర్మకర్తలు పాన్పు వేసి, పసుపు కుంకుమలు పూసి, కాగడాలు వెలిగించి, ధూపదీప నైవేద్యాలతో పూజాది కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారికి ఇష్టమైన పాట పాడి హారతి ఇవ్వడంతో పాన్పు పూర్తవుతుంది. తర్వాత జాతర కార్యక్రమం అంగరంగ వైభవంగా గరగలు, పులి, కొయ్య డాన్సులు, తప్పెటగుళ్ళు, కర్రసాము, కోలాటం ఇంకా అనేక ఇతర కార్యక్రమాలతో దేవతా వేషధారణలతో ఉన్న ట్రాక్టర్ల ఊరేగింపుతో బాణసంచా పేలుళ్లతో రెండు ఆలయాల వద్ద భారీగా జరుగుతుంది. ఆషాఢమాసం దేవతగా ఈ అమ్మవారు పేరుగాంచారు. దీంతో పుట్టింటికి వచ్చే ఆడపడుచులతో పాటు కొత్తగా పెళ్ళైన దంపతులు సైతం ఆషాఢమాసంలో అమ్మవారిని దర్శించుకోవడంతో అమ్మవారి ఆశీస్సులతో వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో మెలుగుతుందని ఎంతో విశ్వాసంతో భక్తులు చెప్తూ ఉంటారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి పెద్దాపురం మరిడమ్మ తల్లి అమ్మవారి ఆలయం అంటే ఎవరూ తెలియని వారు ఉండరు. నిజానికి ఈ దివ్యక్షేత్రం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఉంది. అయితే ఒక్క ఆషాఢమాసంలో మాత్రమే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. మిగిలిన రోజుల్లో ఈ ఆలయం ఖాళీగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా నూతనంగా వివాహమైన దంపతులు ఈ ఆషాఢమాసంలో అమ్మవారిని ఎక్కువగా దర్శించుకుంటారని పలువురు తెలుపుతారు. కొన్ని వందల సంవత్సరాల కిందట ఈ ప్రాంతంలో అమ్మవారు మరిడమ్మ అమ్మవారిగా స్వయంభూగా వెలిసారు. గ్రామంలో అంతుచిక్కని వ్యాధి రావడంతో ప్రజలంతా భయాందోళన చెందడంతో నేను ఇక్కడున్నాను, నేను మిమ్మల్ని కాపాడుతానని అమ్మవారు అభయం ఇవ్వడం, ఆ తర్వాత ఆలయం నిర్మించడంతో ఆ అంతుచిక్కని వ్యాధి గ్రామంలో తగ్గిపోవడంతో ఇలవేల్పుగా గ్రామ ప్రజలు అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, విన్నారు కదా తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం గ్రామంలో వెలిసినటువంటి మరిడమ్మ తల్లి యొక్క స్థల పురాణం గురించి. మీరు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనసారా కోరుకుంటున్నాము. ఇది పిఠాపురంకు, కాకినాడకు మరియు సామర్లకోటకు అత్యంత దగ్గరగా ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.